దేశంలో కరోనా కేసులు పై పైకి. అవును, దేశంలో మళ్ళీ కరోనా కేసులు పై పైకి అయితే వెళ్తున్నాయి. ఒక్కసారిగా ప్రజలు మళ్ళీ ఉలిక్కిపాటుకైతే గురవుతున్నారన్నమాట. ఎందుకంటే దేశంలో కోవిడ్ కేసులు మళ్ళీ పుంజుకున్నాయి. అవును, చాలా రోజుల తర్వాత, సంవత్సరం తర్వాత కరోనా కేసులు మళ్ళీ అయితే విజృంభిస్తూ ఉన్నాయన్నమాట. కేసులు పై పైకి అయితే వస్తూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా కోవిడ్ కేసులు నెమ్మదిగా పెరుగుతూ ఉన్నాయి. మరోవైపు కేరళలో కూడా కరోనా కొత్త సబ్ వేరియంట్ JN.1 వెలుగులోకి అయితే వచ్చిందనమాట. దీంతో కేంద్రం ముందస్తు చర్యలకు సంబంధించి కూడా దిగింది. పెరుగుతున్న కోవిడ్ కేసులను దృష్టిలో ఉంచుకొని రాష్ట్రాలన్నీ కూడా అప్రమత్తంగా ఉండాలని, కరోనా నిర్ధారణ పరీక్షలు సంఖ్యను కూడా పెంచాలని, అనుమానిత శాంపిళ్లను ఇన్సాకాగ్ ల్యాబ్లకు కూడా పంపాలని కేంద్రం అయితే ఆరోగ్య శాఖ సూచించిందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే మరొకసారి దేశంలోని మానవాళికి పెనుముప్పుగా తయారైన కోవిడ్ అనేది మరొకసారి విజృంభిస్తుంది. సో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. సో ఆల్రెడీ చర్యలు అయితే తీసుకోమని చెప్పి రాష్ట్రాలకు అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.